స్టార్ట్.
నా పేరు ప్రవీణ్ కుమార్. నేను తొమ్మిదో క్లాస్ తొమ్మిదో తరగతి చదువుతున్నాను. మేము ఈరోజు చెప్పబోయే పాఠం మనిషి కోతి నుంచి వచ్చాడా? మనిషి కోతి నుంచి వచ్చాడా? ఉం? దేవుడు నిర్మించిన నిర్మాణాలు ఆదాము అవ్వ. దేవుడు నేలమంటితో నరుని నిర్మి దేవుడు నేలమంటితో నరుని నిర్మించాడు. ఆ న- నరుడు నాసికారంధ్రంలో దేవుడు తనలోని జీవవాయువుని ఊదాడు. జీవవాయువు అనగా దేవుడు దేవుడిలోని ఆత్మభాగము. ఆ నరుడు అప్పుడు నరుడు జీ జీవాత్మ ఆయను. నరు నరు ఆ నరుడికి ఆదాము అని పేరు పెట్టెను. ఆదాము పక్కటెముక నుండి మాంసమును తీసి హవ్వను దేవుడు తయారు చేసెను. మనిషి కోతి నుంచి రాలేదు, దేవుని నుంచి వచ్చామని తెలుసుకోవాలి. ఆదాము హవ్వ నుండి మనమందరము వచ్చాము.
గుడ్. బాయ్. దా పిల్లలు, మా పిల్లలకి నేర్పించలేదంట.
చదువులేవా?
ఇంటి దగ్గర ఇంటి దగ్గర అప్పచెప్పించుకుని పంపించాలి.
అది చెప్పింది అన్నయ్య.
చదవలేదా చదివించలేదా అంటుంది.
ఏ
చెప్పెళ్ళి.
ఈ పిల్లడు అయిపోయింది.
ఇప్పుడు దాకా అదే వచ్చే ముందు
సోమవారమే నేర్పించేయాలి. సోమవారం నేర్పిస్తే ఈ వారానికి రెడీ అవుతారు. రైట్.
రాలేదా సర్లా?
నా పేరు పీటర్సన్.
రా,
నేను ఐదవ తరగతి చదువుతున్నాను.
బుక్ తెచ్చుకో. రాలేదు నీకు?
నేను ఈరోజు చెప్పబోయే పాఠం పేరు ఆదాము హవ్వల నిర్మాణం.
చెప్పు మరి,
దేవుడు
చెప్పు.
నిర్మించిన నిర్మాణము ఆదాము హవ్వలు. దేవుడు నేలమట్టితో నరుని నిర్మించాడు.
నిమిషాలు
ఆ నరుని నాసికా రంధ్రంలోనికి దేవుడు తనలోని జీవవాయువు ఊదాడు. జీవవాయువు అనగా దేవునిలోని ఆత్మభాగం. అప్పుడు నరుడు జీవవాయువు అయ్యాడు, జీవించు ఆత్మ అయ్యాడు.
జీవించు ఆత్మ అయ్యాడు.
నరుడికి దేవుడు ఆదాము అని పేరు పెట్టాడు. ఆ ఆదాము ప్రక్కటెముకలో నుండి మాంసమును తీసి దేవుడు హవ్వను నిర్మించాడు.
మనిషి కోతి నుంచి రాలేదు, దేవుడి నుంచి వచ్చాడు.
మనిషి కోతి నుంచి రాలేదు, దేవుడి నుంచి వచ్చాడు.
ఓకే రైట్, వచ్చే
ఇలా రాత్రి చెప్పు, ఇంట్లో చదవలేదా?
నా పేరు
ఆగమండి, స్టార్ట్ చేయండి. Okay right.
నా పేరు
మెలికలు తిరగకూడదు అన్ని మెలుకులు.
నా పేరు చావా సాత్విక. నేను రెండవ తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను చెప్పబోయే ఆదాము హవ్వల నిర్మాణం. దేవుడు ఆదాముని హవ్వలను తయారు చేశాడు. దేవుడు నేలమంటితో నరుడిని నిర్మించాడు. దేవుడు నరుడు ముక్కులోకి జీవదాయిని ఊదాడు. అప్పుడు ఆ నరుడు బ్రతికాడు. దేవుడు ఆ నరుడికి ఆదాము అని పేరు పెట్టాడు. ఆదాము పక్కటి ఎముక మాంసముని తీసి దేవుడు హవ్వను నిర్మించాడు. మనిషి కోతి నుండి రాలని దేవుడి నుండి వచ్చిందని అందరూ తెలుసుకోవాలి. ఆదాము హవ్వల నుండి మనందరం వచ్చాము.
క్లాస్ పెట్టండి. వెరీ గుడ్ తల్లి, బాగా చెప్పావా.
ఎన్ని శ్రావ్య
ప్రవీణ్ వచ్చే ఆదివారం చూడకుండా చెప్పాలి. చూసావుగా పాప, నువ్వు కాదు పీటర్ సార్ తల్లి మా భయపడద్దే.
వీడు పీటర్ చూడకుండా చెప్పు, సాధ్యమైనంత వరకు
నీకు వచ్చింది చెప్పేయి.
ఏమో వద్దు, తప్పు చూసి పర్లా, కొంచెం చూసుకుంటూ చూడకుండా నీ ఇష్టం. రైట్.
చూసుకుంటూ చెప్తే.
నా పేరు శ్రావ్య.
చెల్లిందమ్మా.
నేను మూడవ తరగతి చదువుతున్నాను. నేను చెప్పబోయే పాఠం పేరు ఆదాము హవ్వల నిర్మాణం. నే ఆదాము దేవుడు ని నిర్మా ఆదాము హవ్వలను నిర్మాణ నిరీక్షించాడు.
నిర్మించాడు.
దేవుడు నేల మట్టితో నరుణ్ణి చేశాడు. ఆ నరుడు నాశనకరమైన
నాసికారంధ్రం.
ఓయ్
నాసికా
నాసికా రంధ్రంలోకి జీవ తన జీవవాయువుని ఊదాడు. జీవవాయువు అనగా దేవుడి దేవుడిలోని ఆత్మ భాగము. అప్పుడు అప్పుడు నరుడు జీవాత్మ అయ్యాడు. నరుడు దేవుడు నరుడికి దేవుడు ఆదాము అని పేరు పెట్టాడు. ఆ ఆదాము పక్కటెముకలో నుండి మాంసమును తీసి దేవుడు హవ్వను నిరీక్షి నిరీక్షించాడు
నిర్మించాడు.
నిర్మించాడు,
నిర్మించాడు. దేవుడు ఆదాము ఆదాము హవ్వల నుండి
మనమందరము వచ్చాము.
మనమందరము వచ్చాము.
ఓకే తల్లి, రైట్.
మనమందరం కోతి నుండి రాలేదు.
ఓకే, ఇంకెవరున్నారు?
.
రోజుకు ఒకసారి అబ్జెక్షన్ వస్తాయి తెలుసా?
మనం అందరూ విన్నారు కదా, సాత్విక చాలా బాగా చెప్పింది.
ఉమ్.
పావు గంటలో ప్రవీణ్ని నేను పంపించేస్తాం. ఓకే, చిన్న ప్రార్థన చేసుకుని. ప్రియ పరలోకమందున్న మా తండ్రి, నీ యొక్క గర్భఫలాలు, నీ యొక్క బిడ్డలు నీ యొక్క జ్ఞానాన్ని నేర్చుకుని చెప్తుండగా వారికి మంచి జ్ఞానం ఇచ్చి సహాయం చేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.
మళ్ళీ
ఈరోజు మనం పిల్లలకి నేర్పించిన అంశం ఏంటంటే, మనిషి కోతి నుంచి వచ్చాడని మేధావులందరూ, జ్ఞానులందరూ, శాస్త్రవేత్తలందరూ చెప్తుంటే వీళ్ళు ఏం చెప్పారంటే, మనిషి కోతి నుంచి రాలేదు, దేవుని నుండి వచ్చాడు.
దేవుని
దేవుడు తనలోని ఆత్మభాగాన్ని మట్టి బొమ్మలోనికి ప్రవేశపెడితే మొదట ఆదాము వచ్చాడు. ఆదాములో నుంచి ప్రక్కటెముక మాంసం నుండి హవ్వ వచ్చింది. ఓకేనా? ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరైనా మనిషి కోతి నుంచి వచ్చాడు అని అడిగితే మీరు ఏం చెప్పాలి?
కాదు, దేవుని
ఆ దేవుని నుండి వచ్చాడు. మనిషి ఎక్కడి నుంచి వచ్చాడంటే దేవుడి నుండి వచ్చాడు.
దేవుడు
మనల్ని కన్నా నాన్న ఉన్నాడు కాబట్టి
మన మనుషుల్ని చేసి ఉన్నాడు.
మనుషులు చేసిన దేవుడు కూడా ఉన్నాడు. ఓకేనా? ఈరోజు మీరు నేర్చుకునే అంశం ఏంటంటే, దేవుడు నిర్మించిన నిర్మాణం యొక్క గొప్పతనం. నా దేహము, మీ దేహము, ఆదాము దేహము దేహము హవ్వ దేహము, మన తల్లిదండ్రుల దేహాలు, మొత్తం అన్ని దేహాల యొక్క గొప్పతనం. ఓకేనా సాత్విక? టైటిల్ ఏంటి? మానవ దేహము యొక్క గొప్పతనము.
గొప్పతనం.
సింపుల్గా డాడీ నీకు ఆరు పాయింట్లు ఏడు పాయింట్లు నేర్పిస్తాడు, చాలా ఈజీగా నేర్చుకుని వచ్చే వచ్చే ఆదివారం. ఓకేనా? మనుషులందరి వేలు ముద్ర కాదు, చేతి ముద్రలు లేదా చేతుల ముద్రలు. వేలు ముద్ర అనొద్దండి. మనుషులందరి చేతుల ముద్రలు ఒకటి కాదు.
ఒకేలా ఉంటుంది.
మనుషులందరి ఫేస్, ముఖము ఒకటి కాదు. ఎన్ని కోట్ల మంది ఉన్నారో అన్ని కోట్ల ముఖాలు. ఇది దేవుడు నిర్మించిన నిర్మాణం యొక్క గొప్పతనం. మల్లె పువ్వుకు ఒక వాసన ఉంటుంది, చామంతి పువ్వుకు ఒక వాసన ఉంటుంది, గులాబీ పువ్వుకు ఒక వాసన ఉంటుంది. ఆడపిల్ల ఆడపిల్ల బాగా తెలుసు, ఒక్కొక్క పువ్వుకు ఒక్కొక్క రకమైన వాసన ఉంటుంది. అలాగే ప్రతి మనిషికి ఒక రకమైన వాసన ఉంటుంది. మాకు ఎప్పుడు రాలేదండి అనొచ్చు. ఈ వాసన ఎవరికి తెలుసు అంటే కుక్కకు తెలుసు.
కుక్కలు
ఏ మనిషికి ఏ వాసన ఉందనేది ఎవరికి తెలుసు అంటే కుక్కకు తెలుసు. చెప్తారా ఫస్ట్ది శ్రావ్య? ఫస్ట్ది ఏంటి? మనుషులందరి చేతుల ముద్రలు ఒకటి కాదు, మనుషులందరి మొహాలు ఒకటి కాదు. మూడోది మూడోది ఏం చెప్పా? మనుషులందరి వాసనలు ఒకటి కాదు. నాలుగోది మనుషులందరి హెయిర్ స్టైల్స్ కూడా ఒకటి కాదు. ఒక్కొక్కరిది ఒక్కొక్క హెయిర్ స్టైల్, ఒక్కొక్క జుట్టు ఒక్కొక్కలాగా ఉంటుంది.
ఇక్కడే కాదు, అక్కడ
నాలుగోది. ఐదోది, ఇక్కడ ఉన్న ఐదుగురు పిల్లలు ఐదు రకాల స్టైల్లో నడుస్తారు. ప్రపంచంలో ఉన్న మనుషులందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో నడుస్తారు. మన వాకింగ్ స్టైలు వేరు, మన గొంతు కూడా వేరు. నీ గొంతు వేరు, నా గొంతు వేరు. ప్రపంచంలో ఎంతమంది గొంతులు ఉన్నాయో అంతమంది గొంతులు వేరు. ఎక్కడ నుండి ఎస్బి బాలసుబ్రహ్మణ్యం టీవీలో పాడినా మనకి ఆ పలానా ఎస్బి బాలు గారు మాట్లాడుతున్నారు, పాడుతున్నారని చెప్పేస్తాం. ఆయన గొంతు ఎవరికి లేదా? లేదు. ఎవరి గొంతు వాళ్ళదే. మళ్ళీ చెప్తాను, ఫస్ట్ నేను చెప్తాను. ఫస్ట్ ఏంటి?
ఇలా తాగు, మామూలుగా తాగు, మామూలుగా తాగు,
అందరి చేతుల్లో వేలు ముద్రలు ఒకటి కాదు, అందరి ఫేస్ ముఖము ఒకటి కాదు. మూడోది అందరి వాసనలు ఒకటి కాదు, వేరువేరుగా ఉంటాయి.
మామూలుగా తాగు.
నాలుగోది అందరి జుట్టు హెయిర్ స్టైల్ కూడా ఒకటి కాదు.
ఫోన్ తాగు.
ఐదోది చివరిలో చెప్పాను ఇప్పుడు, ఐదోది అందరి గొంతు ఒకటి కాదు, అందరి వాకింగ్ స్టైల్ ఒకటి కాదు.
గొంతు,
ఇంకేమైనా ఉన్నాయి హరిబాబు ప్రసాద్? ఇంకా మానవ దేహం యొక్క గొప్పతనం చెప్పండి.
చెవులు డిఫరెంట్గా ఉంటాయి.
మనుషులందరి చెవులు కూడా ఒకటి కాదు.
కళ్ళు
ఫేస్ అంటే మొత్తం వచ్చేస్తుంది, ఫేస్లోనే కళ్ళు ఇవన్నీ కూడా వచ్చేస్తాయి. అందరి చెవులు ఒకటి కాదు. టైటిల్ ఏంటంటే మనుషుల్ని పోలిన మనుషులు ఏడుగురు ఉంటారా? ఉంటారా? డౌట్ డౌట్గా ఉందా? చాలామంది ఏమంటున్నారంటే మనుషుల్ని పోలిన మనుషులు ప్రపంచంలో ఏడుగురు ఉంటారు అని చెప్తున్నారు. ఏడుగురు ఉండేటట్టయితే ఏడు చోట్ల ఓటు వేయచ్చు, ఏడు చోట్ల రేషన్ తీసుకోవచ్చు. తీసుకోవచ్చా? కాబట్టి మనుషుల్ని పోలిన మనుషులు కావాల పిల్లలైనా సరే వేలిముద్రలు వేరు, మొహం వేరు, జుట్టు వేరు, వాకింగ్ స్టైల్ వేరు, గొంతు వేరు, బాడీ వాసన వేరు, చెవుల సైజు వేరు, ఫేస్ వేరు. ఇప్పుడు అన్నదమ్ములు ఫేస్ ఒక్కటే అనుకోండి, మనకి రేషన్ దగ్గరికి వెళ్తే ఇద్దరిది పడితే ఇద్దరు వేరు వేరుగా పడుద్దా? మనం ఇద్దరు అన్నదమ్ములు చెరో ఫోన్ కొనుక్కున్నారు, ఒకళ్ళు ఫింగర్ పెడితే ఇద్దరికి ఫోన్ ఓపెన్ అయిపోద్ది, ఎవరి ఫింగర్కి వాళ్ళకే ఓపెన్ అయిద్దా? అంటే మనుషులను పోలిన మనుషులు ఏడుగురు ఉంటారా?
ఉండరు.
ఉండరు. విన్ ఉంటే అది దేవుని నిర్మాణం గొప్పతనం అవ్వదు.
కాదు.
సుమారు ఎనిమిది వందల యాభై కోట్ల మంది ఉన్నారు భూమి మీద మనుషులు. చచ్చిపోయిన వాళ్ళు కొన్ని కోట్ల మంది, రాబోయే వాళ్ళు కొన్ని కోట్ల మంది. వీళ్ళందరూ వేలిముద్రలో ఒకటి కాదు, వీళ్ళందరూ వాసనలో
ఒకటి కాదు.
అయిపో.
ఒకటి కాదు, వీళ్ళందరూ హెయిర్ స్టైల్ ఒకటి కాదు, వీళ్ళందరూ వాకింగ్ స్టైల్ ఒకటి కాదు, వీళ్ళందరి గొంతు ఒకటి కాదు, వీళ్ళందరి చెవులు కూడా ఒకటి కాదు. మానవ దేహం యొక్క గొప్పతనం ఇది. ఓకేనా? మీ అందరూ పడుకున్న ముక్కు దాని అంతటి కదా గాలి పీల్చుకుంటుంది. మీరు పడుకునేటప్పుడు మీ అమ్మ మీ నాన్న అడిగి, అమ్మ అమ్మ కుసేపు నా ముక్కు గాలి పీలు నేను నిద్రపోతానని అడిగారా?
లావణ్య చూడు ఎలా
లావణ్య, మమ్మీ మమ్మీ నా ముక్కు గాలి పీల్చు నేను పడుకుంటానని అడిగావా?
అడగలా.
అడగలేదు. ఇదంతా ఏంటంటే Automatic system.
ఆటోమేటిక్.
అర్థమైందా? నువ్వు నిద్రపోయినా గాలి వెళ్తుంటుంది, వస్తుంటుంది.
గుండె కొట్టుకునేది
నువ్వు నిద్రపోతున్నా రక్తం ప్రవహిస్తుంది. నువ్వు నిద్రపోతున్నా గుండె కొట్టుకుంటుంది. నువ్వు అన్నం తినేసి నిద్రపోయినా జీర్ణ వ్యవస్థ దాన్ని అరిగిస్తూనే ఉంటుంది.
అది
మానవ దేహం ఏంటండి? Automatic System.
system.
ఆటోమేటిక్గా అది పనిచేస్తూనే ఉంటుంది. మరి మీ అందరూ కూడా బండి ఒక యాభై కిలోమీటర్లు తోలిన తర్వాత ఒక పావు గంట సేపు ఆపాలి. మన ఇంట్లో బైక్ కానీ బస్సు కానీ లారీ కానీ సుమారు యాభై, బస్సు లారీ అయితే వంద కిలోమీటర్లకు ఒక పది నిమిషాలు ఆపి మళ్ళీ స్టార్ట్ చేయాలి. అలాగే మన దేహం కూడా పది పది గంటల నుంచి పదకొండు గంటలు లేదా పన్నెండు గంటలు ఏకదాటిగా పనిచేయాలన్నా ఏం చేయాలంటే రాత్రి ఎనిమిది గంటలు మీరు నిద్రపోవాలి.
రెస్ట్ తీసుకోవాలి,
రాత్రి ఎనిమిది గంటలు మీరు నిద్రపోతే మళ్ళీ పగలంతా కూడా మీరు పనిచేసుకోవడానికి బాడీ మీకు సహకరిస్తుంది.
సహకరించింది.
లేదా ఒక్కరోజు మీరు నిద్ర మానారనుకోండి, దాని ప్రభావం ఐదు రోజులు ఉంటుంది మీ బాడీ మీద. అవునా? ఇప్పుడు చెప్తారా ఏడు పాయింట్లు చెప్పండి. మనుషులు పోలిన మనుషులు ఏడుగురు లేరు. మనుషులందరి చేతి వేలి ముద్రలు ఒకటి కాదు.
ఒకేలా ఉండవు. పోతాయి పోతాయి.
మనుషులందరి ఫేస్ లేదా కళ్ళు లేదా ముక్కు, ఫేస్లో మొత్తం వచ్చేస్తుంది. ముఖ కవళికలు అంటారు. ఎవరి ఫేస్ వాళ్ళదే, ఎవరి వాసన వాళ్ళదే, ఎవరి హెయిర్ స్టైలు వేరు వేరు, ఎవరి గొంతు వేరు, ఎవరి నాటక స్టైలు వాళ్ళదే. ఇదంతా ఏంటంటే ఆటోమేటిక్ సిస్టమ్. దీన్ని బట్టి మనం ఏం చెప్పొచ్చు అంటే దేవుని యొక్క గొప్పతనాన్ని చెప్పొచ్చు. మరి మన భూమి మీద చాలా ప్రకృతి ఉంది, జంతువులు ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి కదా. అవి ఎవరి గొప్పతనం? యేసుక్రీస్తు గొప్పతనం. సృష్టినంతా చేసింది ఎవరంటే, మీరు వచ్చే దారిలో ఫోటో ఉంది చూసారా, అది ఊహా చిత్రం, కరెక్ట్ కాదు, అలా ఉంటాడని అర్థం.
యేసుక్రీస్తు, యేసుక్రీస్తు ఏదైతే
ఇక్కడ ఉన్నారు చూడండి. సృష్టినంతా చేసింది ఎవరు?
యేసుక్రీస్తు
యేసుక్రీస్తు.
యేసుక్రీస్తు. మనిషిని చేసింది ఎవరంటే దేవుడు.
దేవుడు.
ఇప్పుడు మనిషి శరీరం యొక్క గొప్పతనం. మరి మిగిలిన జంతువులు కూడా వేడి ముద్రలు ఉంటాయా?
ఉండవు
ఉంటాయా ఉండవా?
ఉండవు,
ఎందుకుండవు?
అవి జంతువులు కాబట్టి
మిగిలిన జంతువులన్నీ భూమిలో నుంచి మాట అనగా కలిగినవి. మనిషి మాత్రం దేవుడు తన స్వహస్తాలతో నిర్మించిన అద్భుతమైన నిర్మాణం.
నిర్మాణం.
అద్భుతము అంటే అర్థం ఏంటి?
తర్వాత
ఇక ఎంత ఇక అంతకు మించింది ఇంకోటి ప్రపంచంలో ఉండదు. ఒకవేళ మన కన్ను కానీ పోయిందనుకోండి, ప్రపంచంలో ఎక్కడ కూడా కన్ను తయారు చేయరు,
ఇంకొకరు కన్ను పెట్టుకోవాలి,
గవర్నమెంట్ I bank.
ఇంకొకరి కన్ను పీకి పెట్టుకోవాలి మనం. కాబట్టి ఎక్కడా కూడా దొరకదు.
రక్తమైనా
మనకు తెలుసు కదా మీకు వెంట్రుక, ఒక్కసారి ఒక వెంట్రుక ఊడిందనుకోండి దాన్ని అంటించడం కుదరదు. కాబట్టి జాగ్రత్తగా దేవుడిచ్చిన అవయవాలను మనం జాగ్రత్తగా కాపాడుకుని జాగ్రత్తగా ఉండాలి.
వాడుకోవాలి.
మన ఇంట్లో టీవీ కొనుక్కుంటాం, టీవీని దేనికి వాడుకుంటాం? మన అవసరాలకు వాడుకుంటాం. అలాగే మా దేవుడు నిర్మించిన మన దేహాన్ని కూడా దేవుని అవసరాలకు మాత్రమే మనం వినియోగించాలి. ఓకేనా? వచ్చే ఆదివారం పాఠం పేరేంటి?
దేవుని అవసరాలు
దేవుడు నిర్మించిన నిర్మాణమైన మానవ దేహం యొక్క గొప్పతనము లేదా ప్రపంచంలో మనిషిని పోలిన మనుషులు ఏడుగురు ఉంటారా?
ఉంటారా?
ఉండరు. మనుషులందరి చేతి వేలి ముద్రలు ఒకటి కాదు, మనుషులందరి ఫేసులు ఒకటి కాదు, మనుషులందరి కళ్ళు కూడా ఒకటి కాదు, మనుషులందరి జుట్టు కూడా ఒకటి కాదు, వేరు వేరు, మనుషులందరి గొంతు కూడా ఒకటి కాదు, వేరు వేరు, మనుషులందరి హెయిర్ ఒకటి కాదు, మనుషులందరి వాకింగ్ స్టైల్ కూడా వేరు
అను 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 నువ్వు తీసుకో. నా చేయి కొరికేసావు, కొరికేసావు
ఒకటి కాదు.
వేరు, ఒకటి
కాదు.
కొరికితే కొడతా.
కాదు. కాబట్టి ఇది ఒక అద్భుతమైన నిర్మాణం.
అను అను అను.
నిర్మాణం.
మనిషిని పోలిన మనుషులు ఏడుగురు ఈ భూమి మీద లేరు.
వచ్చింది
అది సాధ్యం కాని పని.
వచ్చేసి
ఈ నిర్మాణం దేవుడు నిర్మించిన నిర్మాణం కాబట్టి ఇది అద్భుతమైన నిర్మాణమే మానవ దేహం. ఆడవాళ్ళకి మగవాళ్ళకి అందరు కూడా వేరు వేరు వాసనలు ఉంటాయి. మగవాళ్ళకి మాత్రం ఒక రకమైన వాసన, ఆడవాళ్ళకి ఒక రకమైన వాసన కాదు. ఆ వాసన ఎవరు గ్రహించగలరంటే కుక్కలు.
కుక్కలు
కుక్కలు ఎందుకు గ్రహించగలవు అంటే, ఒక హంతకుడు చాలా తెలివిగా హత్య చేసి తప్పించేసుకున్నాడు, దొంగతనం చేసి తప్పించుకున్నాడు, పోలీసులకు కూడా దొరకలా.
దొంగతనం చేసి తప్పించుకోవడం.
అప్పుడు ఎవరిని తీసుకొస్తారు? పోలీసు కుక్కలను తీసుకొస్తే అక్కడ ఉన్న ప్రదేశాన్ని వాసన చూసి పలానాడు పట్టుకున్నాడు అని వెళ్ళి పట్టుకుంటుంది. అంటే ప్రతి మనిషికి ఏముంది, ఒక రకమైన వాసన అనేది ఉంది.
వాసన
కాబట్టి ఇది మానవ దేహం యొక్క గొప్పతనం. వచ్చే ఆదివారం మీ అందరికీ చిన్నదే కదా, చిన్నదే, చిన్న అలా ఐదు నిమిషాలు మీరు సొంతంగా చెప్పేసేయచ్చు.
సొంత సొంతంగా చెప్పేయచ్చు.
ఈ ఫిబ్రవరి నెలలో జరిగిన నాలుగు పాఠాల మీద మీకు క్వశ్చన్లు నేను చిన్న చిన్న బిట్లు నేను పెట్టి వాట్సాప్లో మీకు పెడతాను. పాఠానికి ఒక ఐదు చొప్పున నడిచి వచ్చే ఆదివారం మీ అందరికీ ప్రశ్నలు అడిగితే మీరు చక్కగా సమాధానం చెప్పేసి వచ్చే ఆదివారం పెన్సిల్ అవి తీసుకొస్తాను. ఈరోజు అడ్వాన్స్గా ఫైల్ తెచ్చేసాను మీకు. మీరు వేసిన బొమ్మలు ఉంటాయి కదా, బొమ్మలు మొత్తం క్రితం ఆదివారం సాయంకాలం ఇవ్వాలి, తొమ్మిదిన్నర అయిపోయిందని ఇవ్వలేదు.
పెట్రోల్ తీసుకో.
తర్వాత పిల్లలందరికీ ఫైల్స్ ఇస్తాను, నేను ఇస్తాను నేను ఇస్తాను.
తర్వాత పంచెల్లి
దీంట్లో మీరు వేసిన బొమ్మలన్నీ ఉన్నాయి చూసారా, బొమ్మలన్నీ ఫైల్లో పెట్టేసుకుని సంచిలో పెట్టేసుకుని తెచ్చేసుకోవచ్చు.
పేపర్
వచ్చే ఆదివారం పెన్స్ పెన్సిల్ అవి ప్రశ్నల ఆన్సర్ చెప్పిన వాళ్ళందరూ గిఫ్ట్లు తెలుసుగా. ప్రతి నెల నాలుగు ఆదివారం అందరికి కూడా గిఫ్ట్లు వస్తాయి. అందరి దగ్గర స్కెచ్ పెన్లు ఉన్నాయి, క్రేయాన్స్ ఉన్నాయి, ఓకేనా. వచ్చే ఆదివారం పెన్సిళ్ళు రాసుకున్న వాళ్ళకి పెన్నులు కూడా తీసుకొస్తాను. పిల్లలు మాత్రం హరిబాబు నాగలక్ష్మి బాగా నేర్చుకుని చెప్తున్నారు. మన చిన్న అవకాశాన్ని వాళ్ళకి ఇస్తే మనతో పాటు వాళ్ళు కూడా చెప్పుకుంటూ వెళ్ళిపోతారు. కృష్ణ వాళ్ళు రాలేదంటే సర్లేండి. ప్రవీణ్ ఇంకా టూ మినిట్స్ ఉంది, ప్రార్థన చేసుకుని ముగించేస్తాను. ప్రియా పరలోకమందున్న మా తండ్రి, నీ యొక్క పిల్లలకు వారం రోజుల పాటు వాళ్ళు నేర్చుకుని నీ గురించి కొన్ని మాటలు చెప్పారు తండ్రి. అదేవిధంగా ఈ వారం నీవు నిర్మించిన మానవ దేహం యొక్క అద్భుతమైన నిర్మాణం యొక్క గొప్పతనాన్ని పిల్లలు తెలియజేశాను.
మోహం పెట్టు,
వాళ్ళు వచ్చే ఆదివారం ఈ పాఠాన్ని ఈ వా ఈ నెలలో జరిగిన నాలుగు పాఠాలకు సంబంధించి ప్రశ్నలు అడగటం జరుగుతుంది తండ్రి. అవన్నీ కూడా వారు నేర్చుకుని చెప్పే భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.
కళ్ళు మూసుకో. అయ్ ప్రార్థన చేసేటప్పుడు తిరగకూడదు లేచి.
అంటే ఒక ఐదు నిమిషాలు. క్రితం ఆదివారం సాయంకాలం జరిగినాయి. మనం యూట్యూబ్లో పెట్టడానికి వారానికి ఇన్ని వీడియోలను పెడితేనే వీడియో అప్లోడ్ అయ్యిద్ది. మన లిమిట్ దాటిపోయింది. పిల్లలయ్యి మన అయితే ఎక్కువ అయిపోయినాయి. నో లిమిట్, లో నో లిమిట్ అని వచ్చింది. ఈరోజు క్రితం ఆదివారం పెట్టినవన్నీ పెట్టేస్తాను. A for A for apple, B for ball, C for cat.
అయిపోయింది.
మీ అందరూ వచ్చారు, ప్రవీణ్ ఒకరు. D for dog. A for apple, apple తింటూ, బి ఫర్ బ్యాట్, బ్యాట్ పట్టుకుని, C for cat, D for dog. కుక్కలాగా పిల్లిలాగా బతుకు భూమి మీద. ఇదే మనకు నేర్పించింది లోక విద్య. యాపిల్ తింటూ బ్యాటాట ఆడుతూ కుక్కలాగా పిల్లిలాగా బతుకు, అంతేనా?
కాదు కాదు,
అంతే. అదే చేస్తున్న సమాజం అంతా ఈరోజు. మనిషి మనిషిలాగా కూడా బతకట్లేదు, దేవుడి సంగతి పక్కన పెడితే. మనం ఏమి నేర్పిస్తున్నామంటే ఏ ఫర్ ఆల్మైటీ, ఆల్మైటీ అంటే దేవుడు, బి ఫర్ బైబిల్, దేవుని గురించి తెలుసుకుని బైబిల్ని చేతబట్టి, స్త్రీ సి ఫర్ క్రైస్ట్, క్రీస్తులాగా బ్రతికి, D for D for devil, మన ఏమో దెయ్యాన్ని గురించి కూడా నేర్చుకుని, ఈ ఫర్ ఎటర్నరీ లైఫ్ అంటారు, నిత్య జీవం.
దేవుడు.
ఆ దెయ్యాన్ని ఓడించి చితక తొక్కి నిత్య జీవాన్ని చేతబట్టి జీ ఫర్ గాడ్, తిరిగి గాడ్ దగ్గరకు చేరుకోవాలి. లేదా యాపిల్ తింటూ బేటాట ఆడుతూ పిల్లిలాగా కుక్కలాగా బతుకుతారు. దేవుణ్ణి తెలుసుకుని బైబిల్ చేతబట్టి క్రీస్తులా ఏ పాపం చేయకుండా బ్రతికి డెవిల్ని చితక తొక్కి నిత్య జీవాన్ని చేపట్టి జీ ఫర్ గాడ్, ఆ దేవుని దగ్గరికి మీ అందరూ కూడా చేరుకోవాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను.
దెయ్యాన్ని చదవ దేవుడి దగ్గర.
కరెక్ట్గా టైం. సరే, ఎక్కడ వాళ్ళు అక్కడే కూర్చోండి. ఆంటీ గారు పెట్టేస్తే తినేద్దరు కానీ
నువ్వు తినేస్తున్నావా?
ఆయన మానేస్తారేమో అని అయ్యి.
పెడతా, నీకు కూడా పెడతా.
చూడండి, కలర్ ఏమైనా మార్చుకుంటారని చూసుకోండి. ఏమైనా మార్చుకుంటారు?
ఏంటి అన్ని బ్రెడ్లో ఉన్నాయి ఏంటి ఇందులో?
నీకు కూడా కావాలా? అదే కింద పడిపోతాయి, కింద పడిపోతాయి.
సరిగ్గా కూర్చో సత్య, సరిగ్గా కూర్చో.
నువ్వు చిన్నపిల్లవుగా, నీకు చిన్నదే. బొమ్మలేసి దాంట్లో పెట్టుకోవాలి.
అది బొమ్మలు వేసిద్దా?
ఎత్తదే, ఎందుకైతే?
ఏ వర్ష బొమ్మలు వేస్తావు నువ్వు? దాన్ని చింపేసావు.